నమస్కారం. మనం ఒక యాక్టివ్ లోన్ ఎంట్రీ చేసాం, న్యూ లోన్ డిస్బర్స్మెంట్ కూడా చేసాం, అభిమాన్ మహిళా గ్రామ సంఘం ఎంట్రీ చేసాం. రీపేమెంట్ ఆఫ్ బారోయింగ్స్, మా CLF ఇంకో CLF నుండి ఏ లోను తీసుకోలేదు, అందుకే రీపేమెంట్ బారోయింగ్స్లో ఏమీ లేదు, ఎంట్రీ చేయలేదు. ఇక్కడ క్లిక్ చేస్తే అదర్ CLF పైన ఒకసారి క్లిక్ చేసి చూద్దాం. అదర్ CLF నుండి కానీ వేరే సంస్థ నుండి కానీ తీసుకున్నట్లయితే ఇక్కడ ఎంట్రీ చేయాలి. మేమేమీ తీసుకోలేదు, అందుకే నేనేమీ ఎంట్రీ చేయలేదు. ఫండ్ డిస్బర్స్మెంట్ ట్యాబ్కి వచ్చాం, క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే SHG, VO, other CLF, PGPE options కనిపిస్తున్నాయి. నేను వివో సెలెక్ట్ చేశాను. మన ముందు ఒక పేజీ వచ్చింది. యాడ్ రో పైన క్లిక్ చేద్దాం. వివో నేమ్ సెలెక్ట్ చేయాలి. ఉజ్వల్ మహిళా గ్రామ సంఘటన సెలెక్ట్ చేశాను. రివాల్వింగ్ ఫండ్ గివెన్ టు ఇవ్వచ్చు, కానీ ఇక్కడ నేను training and capacity building fund select చేస్తున్నాను ఫండ్ సోర్స్లో. అడ్వాన్స్ 10,000 రూపాయలు తీసుకున్నారు. Mode of payment bank, cheque number, cheque issue date, transaction date, CLF bank entry చేయాలి. సేవ్ చేద్దాం. ఎంట్రీ సేవ్ అయింది. అదర్ పేమెంట్స్ నుండి క్లిక్ చేద్దాం. SHG, VO, other institution, other department, other కనిపిస్తున్నాయి. అదర్ క్లిక్ చేద్దాం, చూపిస్తాను. అదర్ క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే యాడ్ రో క్లిక్ చేయాలి. పే టు ఎవరికి ఇస్తున్నారు నేమ్ టైప్ చేయాలి. ఇక్కడ కవిత పిఆర్పికి ఆమె కేడర్ పేమెంట్ చేస్తున్నాము. 5,000 రూపాయలు క్యాష్. మోడ్ ఆఫ్ పేమెంట్లో క్యాష్ వస్తుంది. డేట్ ఎంట్రీ చేసి వివరణ ఇచ్చి సేవ్ చేయాలి. అన్ని ఎంట్రీస్ ఈ విధంగానే చేయాలి.